Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, KCR కి KTR కి మైండ్ బ్లాక్ అయిపోయి దిమ్మ తిరిగిపోయే షాక్ తగిలింది. ఎవరిచ్చారు అనంటే ఈ KCR పార్టీ అయినా ఈ బీఆర్ఎస్ పార్టీలోనే గెలిచి Congress Party వైపు మొగ్గు చూపుతున్న ఫిరాయింపు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి మరి ఈ KCR కి కానీ KTR కి కానీ ఈ షాక్ ఇవ్వటం జరిగింది. ఎలా ఇచ్చారు, వీళ్ళకి అంత షాక్ తగిలే పరిస్థితులు ఎందుకు వచ్చాయి, అసలు ఇప్పుడు KCR కానీ KTR కానీ ఏం చేయబోతూ ఉన్నారు, నెక్స్ట్ కార్యాచరణ ఏమిటి అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు వివరిస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కొంతమంది కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి Revanth Reddy నేతృత్వంలో, Revanth Reddy సీఎంగా ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి యూజువల్గా ప్రతిపక్షంలో ఉన్న చాలామందికి వాళ్ళ పార్టీలో ఉన్న అసంతృప్తో లేకపోతే అధికారం లేకపోతే ఉండే దుగ్ధో ఇలాంటి వాటన్నిటిని బేస్ చేసుకుని వాళ్ళు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతారు. ఆ పార్టీ కూడా ఈ విపక్ష పార్టీలని సమూలంగా నాశనం చేయాలంటేనో, వాళ్ళకి మళ్ళీ తిరిగి ప్రభావంలోకి రాకుండా చేయాలంటేనో ఇలాంటి ఫిరాయింపులను కూడా వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. కానీ ఫిరాయింపుల చట్టం ప్రకారంగా అది నేరం కాబట్టి దాని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ చర్యలకు ఉపక్రమించి తీసుకోమని స్పీకర్కి ఎంత చెప్పినప్పటికీ, మరి స్పీకర్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తే ఉంటాడు కాబట్టి అధికారంలో ఉన్న పార్టీలకు నుంచే ఆయన ఎలక్ట్ అయ్యి అక్కడికి వస్తాడు కాబట్టి ఆయన గవర్నమెంట్కి ఏం కావాలో అలాంటి నిర్ణయమే తీసుకుంటాడు. అంటే ఇప్పుడు ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలి అనేది ఇప్పుడు KCR పార్టీ అయిన BRS Party డిమాండ్ చేస్తూ ఉంటే స్పీకర్ దాని మీద ఏ నిర్ణయం తీసుకోడు. అలా తీసుకోకుండా ఆయన ఉంటే మేం మాత్రం ఊరుకుంటామా చూడని కోర్టు దాకా వెళ్ళింది BRS Party. KTR కానీ KCR కానీ ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు మొత్తాన్ని అనర్హులను చేసి పడేసేస్తే తెక్క కుదురుతుంది అని వాళ్ళు అనుకున్నారు. ఈ రోజున వీళ్ళ తెక్క ఆ ఫిరాయింపు ఎమ్మెల్యేలు కుదిర్చినట్టు అయ్యింది. ఈరోజు కోర్టులో ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు దాఖలు చేసిన అఫిడవిట్లు చూస్తే ఇద్దరికి ఫిలమెంట్లు కొట్టేసినాయి అన్నమాట. గతంలో ఈ విభజన జరిగిన తర్వాత మరి KCR అప్పుడు టీఆర్ఎస్ పార్టీయే అది దాని పేరు అలా ఉండేది.
వాళ్లే అధికారంలోకి వచ్చారు. ఫస్ట్ టర్మ్ గెలిచినప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీని సమూలంగా నాశనం చేసేసాడు, అందులో ఉన్న మొత్తాన్ని లాగేశాడు. ఫిరాయింపులు కూడా అప్పుడు బాగానే ప్రోత్సహించాడు. ఆ తరువాత మళ్ళీ రెండోసారి ఎలక్ట్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టేస్తాం చూడు అని అందులో ఫిరాయింపులను ప్రోత్సహించాడు. ఒకప్పుడు మనం చేసిన పని ఇప్పుడు మళ్ళీ మనకి తిరిగి అవుతూ ఉంటే దానిలో చాలా బాధగానే ఉంటుంది. కానీ ఏదో ఒకటి చెయ్యాలి, మనం వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలి చూడు అని ఇప్పుడు అనిపిస్తుంటుంది. అధికారం మన దగ్గర ఉన్నప్పుడేమో మనం చేసేది నీతి నిజాయితీ, అదే మనం విపక్షంలో ఉండి ఆ పని మరి అధికారంలో ఉన్న మన వ్యతిరేక పార్టీ చేస్తూ ఉంటే అన్యాయం, అక్రమం, ఈ రకంగానే కనిపిస్తుంటాయి. ఇప్పుడు జరిగిన దాని ప్రకారంగా చూసుకుంటే ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారు అన్నట్టుగాను, లేకపోతే కుర్తులో పడ్డ ఎలకలా గిలగిలా కొట్టుకుంటున్నారు అన్నట్టుగాను ఉపమానాలు చెప్పుకునే దాకా పరిస్థితి తీసుకొచ్చి పెట్టాడు KCR. ఆ రోజు జరిగిన ఈ ఫిరాయింపులుని ఆయన ప్రోత్సహించకుండా ఉంటే మరి ఇప్పుడు కొద్దో గొప్ప ప్రజల్లోంచి కూడా మరి KCRకి ఒకంత వత్తాసు పలికే వాళ్ళు కానీ, KCR మీద సింపతి చూపించే వాళ్ళు కానీ వస్తారు. కానీ ఆ రోజున నోటికొచ్చినట్టు మాట్లాడే దాంట్లోనూ ఆయన మరి వ్యతిరేక పార్టీలైన TDP ని కానీ లేకపోతే కాంగ్రెస్ని కానీ విమర్శించిన తీరు కానీ, ప్రవర్తించిన తీరు కానీ, ఫామ్ హౌస్ నుంచి రాజకీయాలు నడుపుతున్నాడని పేరు తెచ్చుకునే అంశంలో కానీ, ఇట్లాంటి వాటన్నిటిలో ఆయన ప్రజలకు చాలా దూరం అయిపోయాడు. Congress Party అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు Revanth Reddy ఈ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేది KCR యొక్క అభిమతం. మరి స్పీకర్ ఎటు తీసుకోడు కాబట్టి కోర్టు దాకా వెళ్తే ఈరోజు ఫిరాయింపు ఎమ్మెల్యేలు అందరూ కలిసి వాళ్ళ అఫిడవిట్ ఒకటి దాఖలు చేశారు. మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, మేము బయటకేమి ఫిరాయింపు చేసి వెళ్ళిపోలేదు, ఇప్పుడు ఇదంతా మా మీద అనవసరపు ఇదే జరుగుతోంది తప్ప, ప్రచారం జరుగుతోంది తప్ప మేము ఫిరాయించలేదు, అలాంటి ఆధారం ఏదీ లేదు అనేది ఈరోజు వాళ్ళు కోర్టులో మరి అఫిడవిట్ దాఖలు చేశారు. మరి నిజంగానే ఇప్పుడు కోర్టులో ఏదైనా విషయం తేలాలి అని అంటే ఖచ్చితమైన ఆధారాలు కావాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ స్పీకర్ నిర్ణయం తీసుకుంటామంటే ఇది వేరే విషయం. మరి న్యాయస్థానంలో న్యాయం జరగాలి అని అంటే మరి వీళ్ళు ఫిరాయించారు అనే దానికి ఖచ్చితమైన ఆధారం ఉండాలి. దానికి గాను మరి BRS Party కూడా ఇదిగోదిగో వీళ్ళందరూ Revanth Reddy దగ్గరికి వెళ్ళి కండవాలు కప్పించుకున్నారు అని కొన్ని ఫోటోలను కానీ వీడియోలను కానీ చూపిస్తూ ఉంటే అది మేము కేవలం ఒక ఈ శాసనసభలో ఎమ్మెల్యేలుగా ఉన్నాం కాబట్టి ఈ రాష్ట్రానికి సీఎంగా ఉన్న Revanth Reddy ని మర్యాదపూర్వకంగా కలవటానికి వెళ్ళిందే తప్ప ఇది ఫిరాయింపు కాదు, దీన్ని ఫిరాయింపు అని మీరు ఎలా ప్రూవ్ చేయగలుగుతారు అనే క్వశ్చన్ ఇక్కడ రైజ్ చేసి పెట్టారు.
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోవటం ఇప్పుడు KCR కానీ KTR వంతుగా అయింది. న్యాయస్థానం దాకా వెళ్ళి పోరాడి ఏదో ఒకటి చేస్తాం చూడు, వీళ్ళ పీచం అనుస్తాం చూడు అని అనుకున్న వాళ్ళిద్దరికీ ఈ రోజున దిమ్మ తిరిగే షాక్ తగిలింది. నిజంగానే ఫిరాయింపు అని ప్రూవ్ చేయడానికి వీళ్ళ దగ్గర ఏం ఆధారం ఉంది అని అంటే అది ఖచ్చితంగా మరి ఎమ్మెల్యేలు అందరూ కలిసి విప్పు జారీ చేసినప్పుడు వ్యతిరేక ఓటు వేస్తే గనక ఖచ్చితంగా ఆటో ఆటోమేటిక్గానే వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. అలాగా స్పీకర్ ఏమన్నా చేయకపోతే ఇదిగో వీళ్ళు విప్పు జారీ చేసినా కూడా పార్టీని శాసనాన్ని ధిక్కరించి మరీ వీళ్ళు వ్యతిరేక పార్టీకి లబ్ధి చేకూరే విషయాలు అంశాలు అన్నీ చేశారు అని వాళ్ళు ప్రూవ్ చేయగలుగుతారు. మరి ఇప్పుడు అలాంటి విప్పు ఏదీ జారీ చేయబడలేదు. ఏదైనా ఒక అసమ్మతి ఎన్నిక వచ్చినప్పుడు లేకపోతే ఏదో వేరే బిల్లుల దగ్గర ఎక్కడైనా ఒక ఎన్నిక జరిగినప్పుడు అసెంబ్లీలో మరి ఓటు వేయవలసిన పరిస్థితి ఎమ్మెల్యేలకు వచ్చినప్పుడు మాత్రమే ఈ విప్పు జారీ చేస్తారు. మరి ఇక KCR రానున్న కాలంలో ఏమన్నా ఈ ఆధారాల కోసం ఏమన్నా ఈ పని చేస్తే చెయ్యొచ్చేమో, ఆ అవకాశం ఒకటి KCR దగ్గర ఉంది. ఏంటంటే ఇప్పుడు Revanth Reddy మీద అసమ్మతి లేపి ఆయన్ని ఆయన అదిగో అసమ్మతి తీర్ తీర్మానం ఏమన్నా పెట్టి దాన్ని ఎలక్షన్ దాకా ఓటింగ్ దాకా తీసుకొచ్చి విప్పు జారీ చేస్తే అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఈ ఎమ్మెల్యేలు అందరూ కలిసి Revanth Reddy ఓటేస్తారా లేకపోతే ఇటు KCR దీనికి ఓటేస్తారా అనేది చూసుకోవాలి. ఒకవేళ అదే పెట్టిన అసమ్మతి దీని మీద పెట్టినా కూడా Revanth Reddy కావాల్సినంత బలం ఉంది కాబట్టే కదా గవర్నరు మరి Revanth Reddy ని పిలిచి ఆయన్ని ఆయన్ని ఈ రాష్ట్రానికి సీఎం కావటానికి అపాయింటింగ్ చేసింది. అపాయింటింగ్ అథారిటీ గవర్నర్ అయినప్పుడు ఆయన చేసే పనిని ఆయన సజావుగానే చేశాడు. ఇప్పటికీ ఏదైనా ఇట్లాంటి అసమ్మతి వస్తే కే Congress Party తమకు ఉన్న బలాన్ని చూపించుకుని తాము ఈ అసమ్మతిని ఈజీగా గట్టెక్కేస్తారు. అప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఓటు వేయవలసిన అవసరం కూడా లేదు. అంటే ఇప్పుడు ఏమైంది, ఎరకపోయి ఇరుక్కుపోయినట్టు అయిపోలేదు KCR పరిస్థితి. కోర్టులోనేమో ప్రూవ్ చేయటానికి వీలుగాని అంశంగా ఉంది. వాళ్ళు పక్కాగా ఫిరాయించినప్పటికీ కూడా చిన్న అబద్ధంతో తప్పించుకుని పోతూ ఉన్నారు. మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, మేము బీఆర్ఎస్ పార్టీని ఫిరాయించలేదు అనే అంశాన్ని చెబుతూ ఉంటే కోర్టులో ప్రూవ్ చేయటమేమో KCRకి చేత కావటం లేదు. ఏం చేసినా సరే ఇప్పుడు KCR KTR వేసిన ప్లాన్ మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిపోయి ఇద్దరు తలలు పట్టుకొని ఇంట్లో కూర్చొని ఉన్నారు. ఇదే ఈరోజు Kundabaddalu.